హలో, హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇది 4 years back video అండి. నా ఫోన్లో ఉన్నింది, అది ఎక్కడుందో తెలీదు, కానీ సెర్చ్ చేసి చేసి వెతికాను. ఇది మా పాపకి 4 years back first, అంటే దేవుడికి పుట్టెంటుకలు ఇస్తారు కదా, చెవులు కుట్టి, ఆ వీడియో అండి. అంత క్లారిటీ కూడా ఉండదు, ఎందుకంటే మేము తీలా, తెలిసిన పిల్లకాయలు తీశారు అప్పుడు. అదే ఎక్కువ టెన్షన్లో, ఫంక్షన్లో తీశారు. సరే, క్లిప్ ఉంటే ఎప్పుడన్నా మేము చూసుకోవడానికి కూడా బాగుంటుందని వెతికి పెట్టుకున్నాను. అది ఇలాగ వాయిస్ ఇచ్చి చేసుకుంటున్నాను, ఎప్పుడన్నా మేము చూసుకోవడానికి, పిల్లలు చూడడానికి కూడా బాగుంటుందని. ఇది 4 years back మా పాప లిప్సిక, ఇప్పుడు చూస్తూ ఉంటారు కదా వీడియోలో, తనే. అంటే మాకు ఇంటి దేవుడు గుర్రప్ప స్వామి. ఈ ఫంక్షన్ చేసింది శ్రీకాళహస్తిలో ఏపీ సెట్స్గా లోపల వెళ్తే జమ్మి చెట్టు ఉంటుంది, దాని కింద చేస్తాం మేము. గుర్రప్ప స్వామి అంటే పందిరిలాగా వేసి, మొగలి రేకుల ఆకులతో అట్లా పందిరేసి, ఫ్రెష్గా ఇటుకరాయలు మూడు అలంకరించి, ఆయనకంతా డెకరేషన్ లాగా అలంకరించాలి. ఆ ప్రాసెస్ మళ్ళీ లాస్ట్లో వస్తుంది, చూడండి. ఇక్కడ ఏమంటే మేనమామ కత్తిరింపులు ఇవ్వాలి. అంటే మాకు గుర్రప్ప స్వామి, మా అమ్మ వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి. మేము నాన్ వెజ్ అంటే ఫుల్ నల్ల మేకపోతు కోస్తాము, వాళ్ళు వెజ్, అందుకే వాళ్ళు రారు, రాలేదు కూడా ఈ ఫంక్షన్కి. అందువల్ల మా ఆయన వాళ్ళ మేనత్త ఆ అన్న కూర్చోబెట్టి తీసి పాపకి మూడు కత్తిరింపులు ఇచ్చాడు. అంటే ఏడుస్తా ఉన్నింది పాప. ఇప్పుడు లేచింది వచ్చి. మా చిన్న మామయ్య వాళ్ళ కొడుకు, అంటే పాపకి బాబాయ్ అవుతాడు. ఆ అబ్బాయి దగ్గర పాప బాగుంటుంది, అందువల్ల ఆ అబ్బాయి కూడా కూర్చున్నాడు. ఇంకా మూడు కత్తిరింపులు అయిపోయినాక ఇంకా మా ఆయన కూర్చోబెట్టుకున్నాడు. ఇప్పుడు చూడండి, గమ్మున అయిపోయింది పాప. ఇంకా ఫుల్ హెయిర్ కట్ చేయాలి. ఫస్ట్ వాటర్ తీసుకొని చల్లుతారు, తర్వాత కట్ చేస్తారు. కామ్గానే ఉంది. ఒకసారి వీడియో చూడండి.
ఈ కట్టాలమ్మా, ఈ కట్టాలా?
పాపకి ఇప్పుడు వేస్తారు, మళ్ళీ వేస్తారు చూడండి.
మాకు గుర్తుండవు ఏవైనా. అతంత పెట్టుకుంది ఆయన ఏం కాదు.
చూస్తున్నారు కదా, బాగా తీపిచ్చుకుంటుంది, ఏడవటం లేదు. మేము ఏడుస్తుందేమో, తీసుకోదు, తల కొంచెము అంటే షార్ప్గా ఉంటాయి కదా, అలా అనుకున్నాము. ఏం లేదు, కామ్గా ఉంది, తీసుకుంటుంది. ఇంకా వీళ్ళంతా మా రిలేటివ్స్, అంటే మా హస్బెండ్ తరపున రిలేటివ్స్. చూడండి, ఇలాగా మా దేవుణ్ణి ఇలాగా అలంకరించుకుంటాము, ఇలా ఉంటుంది, చూసారా? అంటే అందరు రారు, ఆ దేవుడు ఉన్న వాళ్ళు వస్తారు, కొంచెం భయపడే వాళ్ళు రారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేను మెమరబుల్గా ఉంటుందని ఈ వీడియో తీసుకుంటున్నాను అంతే. చూడండి ఒకసారి.
తలకి వెంట్రుకలు ఇచ్చేటప్పుడు ఏడవలేదు కానీ చెవులు కుట్టేటప్పుడు అయితే భలే ఏడ్చేసింది, కదిలిపోయింది. కొంచెము కొంచెం అట్లు ఇట్లు వచ్చాయి. ఇది మాత్రం అట్టే నిద్రపోయింది, అట్లే తూగుతా అట్లే నిద్రపోయింది పాప. ఇది తీసుకునేటప్పుడు చూడండి ఎంత బాగా తీపించుకుంటున్నా, తూగుతూ ఉంది పక్కన. ఎక్కడికి అటు ఇటు కూడా పంపిలే మా ఆయన, పాప ఏడుస్తుందని అక్కడే ఉండమన్నాడు. సరే మళ్ళీ నేను అక్కడే కూర్చుండిపోయినాను. చూసారా?
శ్రీధరన్ ఒకసారి ఇట్లా చూడండి.
వాళ్ళిద్దరు కూడా బాగా పడేటట్టు ఒక్క ఫోటో బాగా అట్టు పోయి దీన్ని అమ్మాయి కూడా కనిపిస్తుంది.
వీడియో తీస్తున్నా.
ఓహో సారీ.
అక్క ఫోటో తీస్తున్నా.
ఉండు ఉండు, కదిలించదు. ఇప్పుడు అట్ట గమ్మున తీపిచ్చుకుంటుంది.
అందరూ చూసారు కదా వీడియో, ఇదే అండి. చూడండి నిద్రపోతుంది. అందరు ప్రదక్షిణాలు చేస్తున్నారు. దాన్ని ఇలా చిన్నగా ఇలా చేసుకుంటాం. వీళ్ళు తిరుగుతున్నారు కదా అక్కడే, అక్కడంతా భోజనాలు పెట్టుకున్నాము. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అయితే అంత పెద్దదంటే ఇలా చిన్న వీడియోని ఇష్టం ఎప్పటికైనా చూసుకోవచ్చని మా కోసం అని పెట్టుకున్నాము. ఓకే, ఇక్కడితో వీడియోని చేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.